రీఓపెనింగ్ చేసిన సందర్భంగా ఈ స్టేషన్ను సందర్శించినాము. ఇక్కడ వసతులు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ స్టేషన్లో ప్రవేశిస్తే ఒక విమానాశ్రయంలో ప్రవేశించిన అనుభూతి కలుగుతోంది. ఇప్పటిదాకా karimnagar జిల్లా ప్రజలకు రైలు సౌకర్యం అంతంత మాత్రమే. ఈ రోజు నుండి ఈ సౌకర్యాలు అభివృద్ధి చెందడం, రైళ్ల సంఖ్య పెరగడం, ఈ కారణంగా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. వ్యాపార వర్గాలకు వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. ఈ ఏదైతేనో ఈ సౌకర్యాలు చూసిన తర్వాత ఎప్పుడో ఒకసారి ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు తరచుగా ప్రయాణం చేయడానికి వాళ్ళు ఉద్యుక్తులవుతారు. కాబట్టి మా నగరానికి ఇట్లాంటి సౌకర్యం కల్పించినందుకు మన భారత ప్రధాని మరియు రైల్వే శాఖకు, స్థానిక నాయకులకు, ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి కార్మికునితో సహా అందరికీ మా karimnagar ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.